నమస్తే అందరికీ, welcome to our channel Thanya2Guide. So ఇవాళ ఈ వీడియో అప్డేట్ ఏంటి అంటే, చాలామంది స్టూడెంట్స్ రేపు ఇంటర్ సప్లిమెంటరీ రిజల్ట్స్ అయితే డిక్లేర్ కాబోతున్నాయి. దీనికోసం ఎంతోమంది వెయిట్ అయితే చేస్తున్నారు. ఈ రిజల్ట్స్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో మీకు ఈ విధంగా అయితే లింక్ ఉంటుంది. మీరు నార్మల్గా TSBIE website open చేసినా కూడా మీకు ఇక్కడ ఈ విధంగా అయితే వస్తుంది. ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా ఏంటి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీకు డైరెక్ట్గా మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ రిజల్ట్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి ఏంటి అండ్ పాస్ ఆ ఫెయిల్ అనేది ప్రతిదీ కూడా తెలుస్తుంది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి కార్పొరేట్ అడ్మిషన్స్ గురించి కూడా చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో కార్పొరేట్ అడ్మిషన్స్కి సంబంధించిన ఫేజ్ 2 రిజల్ట్స్ డిక్లేర్ కనుక అయితే తప్పకుండా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే టీజీయూజీ సెట్కి సంబంధించిన second phase counselling already start అయింది. స్టూడెంట్స్ ఇంకా ఎవరైనా జాయిన్ కాలేదు అంటే కొన్ని కాలేజెస్లలో స్పాట్ అడ్మిషన్స్ అయితే ఉన్నాయి. ఆ స్పాట్ అడ్మిషన్స్ గురించి నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే వాట్సాప్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా జాయిన్ అవ్వలేదంటే జాయిన్ అవ్వండి. అండ్ not only గురుకులానికి సంబంధించి ఇంకా ఇంటర్మీడియట్ కాలేజెస్లలో కూడా ఏదైనా స్పాట్ అడ్మిషన్స్ కనుక ఉంటే తప్పకుండా ఛానల్ ద్వారా ఇంటిమేట్ అయితే చేస్తాను. So keep watching Thanya2Guide. Next ఇంకొకటి టీఎస్ ఐసెట్కి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవేవి కావాలి అనేది కూడా ఆల్రెడీ ఒక వీడియో చేసిన. సిపిగెట్కి సంబంధించి ఎగ్జామినేషన్ రాసే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కనుక కావాలి అంటే ఆల్రెడీ నేను 64 క్వశ్చన్ పేపర్స్ ఏవైతే లాస్ట్ ఇయర్ అంతకంటే ముందు ఉన్నాయో అవన్నీ పేపర్స్ కూడా నేను Thanya2Guide Telegram ఛానల్లో పోస్ట్ చేశాను. ఎందుకంటే మనం వాట్సాప్లో అయితే ఎప్పటికప్పుడు డిసపియరింగ్ మెసేజెస్ పెట్టిస్తే అవి కనబడదు. So that is the reason టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను అనమాట. అవి అట్లనే ఉన్నాయి ఫైల్స్ అన్నీ కూడా మీరు వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేసేయండి. సో ప్రజెంట్ అయితే అది రేపు సప్లిమెంటరీ రిజల్ట్స్ డిక్లేర్ అయిపోతున్నాయి. సో స్టూడెంట్స్ అందరికీ కూడా advanced all the best. Thank you all.